Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో కమ్మనైన మెంతికూర పప్పు చేసి చూపిస్తానండి. ఎన్నో పోషక విలువలున్న మెంతికూర పప్పు చాలా రుచిగా ఉంటుంది. చేసుకోవడం కూడా సో సింపుల్. అదేలాగో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక కుక్కర్లోకి రెండు కప్పుల కందిపప్పు వేసుకొని అందులో వాటర్ పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న కందిపప్పులో నాలుగు కట్టల మెంతికూరను వేసుకోవాలండి. ఇప్పుడు అందులో ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే నాలుగు పచ్చిమిరపకాయలను చిరుకులుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత రెండు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు రెండు కప్పుల కందిపప్పుకి నాలుగు కప్పుల చొప్పున వాటర్ పోసుకోవాలి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మూడు నుండి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెజర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు అందులోకి పావు స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా రాక్ సాల్ట్ వేసుకోవాలి. అందులోనే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకొని రసం తీసి వేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేటట్లు ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా మెదుపుతూ కలిపామంటే పప్పు చక్కగా నలిగిపోతుంది. ఇప్పుడు పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలను చితక్కొట్టి వేసుకోవాలి. అందులోనే వన్ స్పూన్ దాకా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత చిన్న సైజు ఎండుమిర్చి నాలుగింటిని వేసుకోండి. అందులోనే మంచి ఫ్లేవర్ కోసం చిటికెడు ఇంగువ వేసుకోండి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఈ పోపు చక్కగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మెంతికూర పప్పును వేసేసుకోవాలండి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే కుమ్ముకుమ్ములాడుతూ ఎంతో రుచికరంగా ఉండే మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇది రైస్, రోటీ, చపాతీ అన్నింటిలోకి సూపర్గా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.